యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనం, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడైన యెహోవాయే రాజుగా ఉండి పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఏలుబడిలో నుండి కాకుండా అందరిలాగే మాకొక రాజు కావాలని కోరుకున్నారు. దేవుడు వారికి కావాలనే సౌలుని మొట్టమొదటి ఇశ్రాయేలు రాజుగా నియమించాడు. అప్పటికి సౌలు పోయిన తన గాడిదలను వెతుక్కుంటున్నాడు. అదే పరిస్థితుల్లో సౌలు సమూయేలును కలుసుకున్నాడు. అయితే సమూయేలు సౌలు తల మీద తైలము పోసి యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడని పలికాడు. తదనంతరం దేవుని ఆత్మ సౌలు మీదకి బలంగా దిగి వచ్చాడు. దేవుడే తోడుగా ఉండి క్రొత్త మనస్సును సౌలుకిచ్చాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు సౌలుకి ఇంత గొప్ప ఆధిక్యతనిచ్చినా దాన్ని వినియోగించుకోలేకపోయాడు. దైవసేవకుడు సమూయేలు చెప్పిన మాట వినలేదు. మొదటి సమూయేలు గ్రంథము పదమూడో అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో మనం గమనిస్తే, సౌలు తన స్వబుద్ధిని ఆధారం చేసుకుని దైవజనుడు సమూయేలు అర్పించాల్సిన దహన బలిని సౌలు తానే అవివేకముతో దహన బలిని అర్పించాడు. అందుకు సమూయేలు, దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు దహన బలులు అర్పించుట వలన సంతోషించున? బలులు అర్పించుట కంటే దేవుని ఆజ్ఞను గైకొనుట, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో తెలియజేస్తా ఉన్నాడు. ఈ విధంగా సౌలు అనేక మార్లు దేవుని ఆజ్ఞను, దైవ సేవకుని మాటను వినక దేవుణ్ణి దుఃఖపరిచాడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం పదకొండవ వచనంలో, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలు గైకొనకపోయాను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నానని దేవుడు వాపోతా ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, నిన్ను కూడా దేవుడు నీ కుటుంబానికి ఒక అధిపతిగా నియమించాడు. తన స్వాస్థ్యమైన భూమి మీద నిన్ను బ్రతకమని అభిషేకించి నియమించాడు. దేవుని బిడ్డగా నీవు ఫలించి అభివృద్ధి పొందమని, సేద్యపరచమని ఆజ్ఞాపించాడు. అయితే చాలామంది సౌలు వలె తన స్వబుద్ధిని ఆధారం చేసుకుని దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉన్నారు. నీ బలార్పణలు కాదు, నీ కానుకలు కాదు దేవునికి కావాల్సింది. ఆయన మాట విని ఆయన చిత్తానుసారంగా కుటుంబాన్ని కట్టుకోవడం ఆయనకు కావాల్సింది. నిన్ను సృజించిన దేవుడైన యెహోవానే నీ ఇంటికి రాజుగా, నిన్ను ఏలువాడుగా ఉండాలి. ఆయన పరిపాలన క్రింద ఉండడమే మనకు క్షేమము. దేవుడు నీకు ఇచ్చిన అభిషేకాన్ని, ఆశీర్వాదాన్ని నీవు దుర్వినియోగం చేస్తే దానికి యోగ్యులైన ఇంకొకరికి దేవుడు దాన్ని అప్పగిస్తాడు.
మరొక కోణంలో అభిషేకించడం అనగా దేవుని సేవ కొరకైన అభిషేకం అని అర్థం చేసుకోవచ్చు. దేవుని మందిరంలో ఏదైనా పని కొరకు దేవుడు నిన్ను అభిషేకించినట్లయితే అందులో నమ్మకంగా జీవించాలి. ఒక సువార్థికునిగా లేదా సేవకునిగా దేవుడు నిన్ను అభిషేకిస్తే అందులో నీ నమ్మకత్వాన్ని కనపరచాలి. లేదంటే సౌలు దేవుని కృపను పోగొట్టుకున్నట్లు మనము కృపను దూరం చేసుకోవాల్సి వస్తుంది. కనుక దేవుడు నీకు అప్పచెప్పిన పనిలో నమ్మకంగా జీవించి దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని అందిపుచ్చుకుందాం. అట్టి కృపా ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు. సౌలు జీవితంలో నుండి ఈరోజు మాకు నేర్పించిన పాఠాలను బట్టి నీకు వందనాలు. అయ్యా, సౌలైతే నీ అభిషేకమును పొందుకొని దాన్ని నిలుపుకోలేకపోయాడు. ప్రభు, ఈ వాక్యం వింటున్న వారిలో ఏ ఒక్కరూ కూడా నీ కృపకు దూరం కావద్దు నా తండ్రి. నీ మాట విని దాన్ని అంగీకరించి అవలంబించే భాగ్యం మాకు అనుగ్రహించండి. సాతాను ఏలుబడిలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి విడిపించండి నాయన. నీవే రాజుగా ఉండండి. మేము నడవలసిన మార్గాలు మాకు తెలియచేయండి, మాకు నేర్పించండి. నీ ఆత్మ అభిషేకమును, నూతన మనస్సును మాలో పుట్టించండి తండ్రి. నీవిచ్చిన పరిచర్య అయినా, నీవిచ్చిన జీవితమైనా, నీవిచ్చిన అభిషేకమైనా నా తండ్రి దుర్వినియోగపరచుకోక మిక్కిలి విధేయతతో సద్వినియోగం చేసుకునే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం మనందరికీ సదాకాలము తోడైనుగాక. ఆమేన్. ఆమేన్.